అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆన్లైన్ మ్యాట్రిమోనియల్ ఈ యాప్ల గురించి డిస్కస్ చేద్దాం. ఇవి జెన్యూనా కాదా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. జనరల్గా ఇవి కార్పొరేట్ సంస్థలు చాలా బిగ్ వేలో మెయింటైన్ చేస్తూ ఉంటాయి, చాలా ప్రాఫిటబుల్గా మెయింటైన్ చేస్తూ ఉంటాయి. నిజానికి వాళ్ళ యాప్లో మనం రిజిస్టర్ అవ్వడానికి ప్రయత్నించినప్పుడు ఒక ఓటీపీ వస్తుంది మొబైల్ నెంబర్కి, ఈమెయిల్ ఐడికి. దాన్ని ఎంటర్ చేస్తే వాళ్ళు జెన్యూన్ కింద మొబైల్ వెరిఫైడ్ అన్నట్టుగా వాళ్ళు రాసుకుంటూ ఉంటారు. అలాగే ఏదైనా ప్రూఫ్ కూడా పెట్టమని అడుగుతారు. కొంతమంది ఫేక్ ప్రూఫ్లు కూడా పెడుతూ ఉంటారు. అది కూడా సెకండ్ ప్రూఫ్ కింద వాళ్ళు చూసుకుని మాది జెన్యూన్, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అంటారు. నిజానికి అదంతా కరెక్ట్ అయిన వర్డ్ కాదు అది. అంతకుమించి వాళ్ళు కూడా ఏం వెరిఫై చేయరు. సో కులాభిమానంతో కొంతమంది వాట్సాప్ గ్రూప్లు అవి పెడుతూ ఉంటారు. వాటిల్లో ఏంటంటే ఎవరైనా జాయిన్ అవుతూ ఉంటారు. కానీ కనీసం వాటిల్లో ఏంటంటే ఇంటి పేరుని బట్టి మన కమ్యూనిటీ కాదా అని వెరిఫికేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎవరైనా ఇంటి పేరు మార్చినా అనుమానం వచ్చినా సరే వాళ్ళు గమ్మున అడగడానికి అవకాశం ఉంటుంది. కానీ అడ్మిన్లు జనరల్గా వాళ్ళకి ఫోన్లు చేసి మీరు ఎవరు ఏంటి అని కూడా ఎంక్వైరీ చేయరు. అని చెప్తే కొంత అది కూడా రిస్క్ ఉందండి. ఇది కాకుండా మేము మా ఆఫీస్కి వచ్చిన వాళ్ళని అయితే మేము రిజిస్టర్ చేస్తాం. లేదంటే మా దగ్గర ఆల్రెడీ రిజిస్టర్ అయిన మెంబర్లు ఎవరినైనా రిఫరెన్స్ ఇస్తే వాళ్ళు మాకు బయోడేటాలు పంపిస్తే వాళ్ళతో హండ్రెడ్ పర్సెంట్ ఫోన్లో మాట్లాడతాం. అటువంటి మాత్రమే రిజిస్టర్ చేస్తాం. అయినా సరే మేము మా ప్రొఫైల్స్ అన్నీ హండ్రెడ్ పర్సెంట్ అని జెన్యూన్ అని మాత్రమే అనం. బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలి. కేవలం పరిచయం చేయటం వరకు మ్యాట్రిమోనియల్ యాప్లను మాత్రం వాడుకోవాలి. తల్లిదండ్రులు పూర్తిగా వెరిఫికేషన్ బాధ్యత తీసుకుని సంబంధాలు మాట్లాడుకుని జాగ్రత్తగా ముందుకెళ్ళాలి. పెళ్లికి ముందు ఎటువంటి మనీ ట్రాన్సాక్షన్స్ పెట్టుకోకూడదండి. ఫేక్ ఫేక్ యాప్ల పట్ల మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లల పెళ్ళిళ్ళకు మీరే పూర్తి బాధ్యత తీసుకుని ముందుకు వెళ్తే అంతా సక్సెస్ఫుల్గా ఉంటుందండి. ధన్యవాదాలండి. నమస్కారం. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.